So hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. సో ఈ రోజు మనం వచ్చేసి ఆల్మోస్ట్ కట్నీ దగ్గరికి అయితే వచ్చేసినాం. టైం వచ్చేసి ఒకటైతే అయితే ఉంది. మార్నింగ్ టిఫిన్ చేసి బయలుదేరినాం. ఇప్పుడే ఒక దగ్గర ఒక ఊర్లో ఆపి తమ్ముడు మటన్ మటన్ అని అసలు కేవలం నీ వల్లనే తెచ్చిన అంటావా మటన్?
ఏమన్నా
వాస్తవానికి తినక కూడా చాలా రోజులు అవుతుంది. బండి ఎక్కిన కానీ అసలు రెండు నెలలు దాటింది. ఇప్పటి వరకు బండి మనం మటన్ వండుకోకపోతే అసలు ఎంత నామూష్ అవుతాం. సో అందుకని ఒక ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు లోపలికి ఊర్లోకి వెళ్ళి బైపాస్ నుండి మటన్ అయితే తీసుకొని వచ్చినాం. ఈరోజు మా బావనైతే మటన్ వండుతాడు. మా బావ అసలు కర్రీస్ మామూలుగా వండాడు, సూపర్ వండుతాడు.
అంటే అది
అందుకనే మా అక్క అసలు ఇంట్లో అన్నం కూడా అన్నం కూడా వండదు, మొత్తం మా బావతోనే వండుతా.
<laughs>
నువ్వు చిన్న బావ బావ అనుకుంటే నాకే పెడతారు ఒక ఏసరంటావా?
అయినా చేస్తాం కదా, ఇంతకుముందు కూడా చేసినా కదా, మనం చేసుకోలేదా బ్యాచ్?
బ్యాచిలర్ రూమ్లో కాంచి చేసుకున్నాము
బావలకి బావా జై బావా
<laughs>
బావాలకే బావ, పుష్పరాజ్ బావ. అండ్ ఈరోజు వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ కూడా ఉంది. అదే టాపిక్ ఏంటిదంటే మన మన వెహికల్ ఎట్లాగో ఏసీ వెహికల్ కదా, ఆ వెహికల్ ఏసీలో ఫిల్టర్ జామ్ అయితే అవుతుంది అనమాట. ఆ ఫిల్టర్ జామ్ అయిన దాన్ని అసలు ఈ బండికి ఎక్కడ ఉంటుంది ఏం కథ అనేది అయితే మీకు చూపిస్తా. అంటే మనది కొంచెం ఏసీ తక్కువ వచ్చినట్టయితే అనిపిస్తా ఉంది. దాన్ని క్లీన్ చేద్దాం. దాన్ని క్లీన్ చేస్తే మనకు ఓకే అవుతుంది ఏసీ. అండ్ మీకు కూడా తెలుస్తాయి కదా AC Filter ఎక్కడ ఉంటుంది ఏం కథ అని చెప్పేసి. అదైతే నేనైతే ఈ రోజు వీడియోలో అది కూడా చెప్తాను. ఇంకోతియే ఓరెక్కో సర్తనే ఉన్నావుగా పట్టుకొని చంపుతూనే ఉన్నాడు.
ఓకే ఓకే, పొట్టు తీద్దామని పొట్టు తీద్దామని.
కొట్టిద్దామనే
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు చూసేటోళ్ళు అందరూ ఏమనుకో, అంటే మీ బావతోటి నువ్వు పని చేయించుకుంటా నువ్వు మహారాజు లెక్క కూర్చొని ముచ్చటేస్తాను అనాల.
ఆకలి అవుతుంది, తొందరగా ఆకలి అవుతుంది.
ఇప్పుడు చూసేటోళ్ళు అంతా
అదేం కాదు కదా, అట్లా ఏం చేయరు కదా.
మా అక్క చూస్తే ఏమంటది నన్ను,
ఎప్పుడైనా ఎప్పుడైనా నేనే వండుతా కదా కర్రీ.
నువ్వు
నువ్వు వండినప్పుడు, నువ్వు వచ్చినప్పుడు, మా ఇంటికి వచ్చినప్పుడు కూడా.
నువ్వే వండుతావు అందుకనే కదా నిన్నే వండు అంటాను. కనీసం కూరగాయలన్నా నేను కట్ చేస్తా అంటారు. అందుకనే నిజం
ఓకే ఓకే.
బామ్మర్ది ఆయంత పని చేయకపోతే ఎట్లా?
చెప్తానా నిజం చెప్తానా
మొత్తం బావకి ఇస్తే
లిటరల్లీ నిజంగా మా బావ బాగుండుతాడు కర్రీస్. వీడియోలో ముఖ్య సారాంశం అయితే అది, AC Filter ఎక్కడ ఉంటుంది, దాన్ని ఎట్లా క్లీన్ చేసుకోవాలి, అండ్ మా బావ మటన్ ఎట్లా వండుతాడు, ఇది మన ముఖ్య ఉద్దేశం అన్నమాట ఈరోజు వీడియోలో ముఖ్య సారాంశం. మొన్న గిట్నే హైదరాబాద్ హైదరాబాద్ ఉరికితే అక్కడ ఏ రోజు అన్లోడ్ కాకుండా పండుకున్నాం, అందుకనే నిమ్మలంగా పోతాను. ఇది మా రెండో రోజు జర్నీ. నిన్న సేమ్ ఈ టైంకి అయితే బయలుదేరినాం ఇంటి దగ్గర నుంచి. ఈ రోజు కట్నీకి వచ్చినాం. అంటే వాస్తవానికి ఇది స్పీడ్ జర్నీయే, కాకపోతే మేము ఇప్పుడు ఆగుతాం ఎక్కడ. ఈ రోజు నైట్ యూపీ జర్నీ అయితే చేసేసి బీహార్కి రేపు పొద్దున స్టార్ట్ అవుతాం బీహార్లో. ఎందుకంటే ఇక తెలుసు కదా ఎందుకనేది మీకు. సో ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే మళ్ళా గంట సేపు కొట్టుర్రు గంట. చక్కదనంగా కిచెన్ పెట్టించుకున్నావు కదా, అందులో వండుకోవచ్చు కదా అని మీకు డౌట్ అయితే రావచ్చు. సో ఇప్పుడు మనం లోడు తీసుకుపోయే పార్టీ ఎవరైతే ఉన్నారో ఆయన ఫోన్ చేసి, మా ఇంట్లో వాళ్ళకు హెల్త్ బాగాలేదు, మీ దగ్గరనైతే కొబ్బరి బొండాలు తక్కువ రేటు ఉంటాయి, మా దగ్గరనైతే డెబ్బై రూపాయలు ఒక బొండ, ఒక యాభై కాయలు తీసుకురండి అంటే ధనుష్ ఇంట్లోనైతే వేసిండు అనమాట. మొత్తం అందులో గుక్కిండు ఏడికాడికి. కాబట్టి ఈ రోజు మన వనభోజనాలు బయటనే అవుతా ఉన్నాయి. సో బావ అయితే అన్నం అయితే పెట్టేస్తా ఉన్నాడు, నేను వెజీస్ కట్ చేస్తా ఉన్నాను. బావ మీ
నీళ్ళు ఈ రైస్ నీళ్ళు బయటకే ఉన్నా.
బర్రెక బర్రెలు ఎక్కడ బయట కట్టుకొని వస్తానా? కాదే, మిర్చి ఘోరమైన కారం ఘాటు నా ముక్కులకు సప్పును నూకుతుంది.
ఏం కాదు సరిపోతుంది, ఏం కాదు ఏం కాదు సరిపోతుంది.
రెండే పోయినా మరి కారం కారం తక్కువ వేయాలి,
కవర్ అవుతుంది, కారం తక్కువ అవుతుంది. వాటితోటి ఎంత స్పైసీగా ఉంటుంది, ప్రాబ్లం లేదు.
కారం తక్కువ వేయాలి. మళ్ళీ అదరకు లస్సను పేస్టే ఉంది అంట పక్కకు పెట్టేసి
ఇది మూత మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే ధనుష్ వేద్దాం పట్టు.
కర్రీ రెడీ చేసుకుంటే
ఇక
రైస్ లాస్ట్కు నానతాయి కదా బియ్యం, తొందర అవుతాయి. ఇక మటన్ కడిగేద్దాం. కూర గిన్నెలా కడగపోయినా బావ, కూర గిన్నెలా కడుక్కొని ప్లేట్లకు తీసుకు చాలు.
కడు మళ్ళా ప్లేట్లేనా సరిపోతుంది గిన్నె.
నేను కేజీ బావు చికెన్ వండినా ఆ గిన్నెలా
స్పెషల్ ఇంకా తెస్తున్నావు లివర్ కూడా
స్పెషల్ లివరా? లివర్ ఎంత? సౌ గ్రామ్ వేసి సౌ గ్రామ్కు సౌ రూపాయ లివరు. అదే ఇక్కడ మటన్ రేటు కూడా తక్కువే మళ్ళా. ఎంత మనకు ఆరు వందల రూపాయలు.
Six hundred.
కాకపోతే మనకు లివర్ ఉంటుందా? లివరు వంద గ్రాములు డెబ్బై రూపాయలు అట. లివర్ సపరేట్ అమ్ముతారు.
ఆ లివరు మెత్తడిది బోన్లెస్ ఇవ్వరు మనకు డైరెక్ట్. సో ఇది నాకే మూలుగా
ఓకే,
లివర్ ఉందన్న నాకు.
నీ నీది అది ఉన్నదంటావా ఇప్పటివరకు? సో వెజిటేబుల్స్ కట్ చేయడం అయిపోయింది.
కట్ చేయను, ఈ కట్ చేయడం అవసరం లేదు కదా. అరే
ఏముంది, మిర్చి, నిమ్మకాయలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి.
మేము వంటలు పోయినప్పుడు కూడా మటన్ తీసుకురాలి. ఇవాళ ఇక మీరు తెచ్చి వన వన భోజనాలు తీసుకొచ్చారు.
ఇవాళ మనది వనభోజనాలే. వృష్ణాల వృష్ణం ఒకటే వేసిండు, వృష్ణం.
ఇవా లివర్ ఓకే ఓకే.
ఇప్పుడు వేసినా అనుకో దాంట్లో కలిసిపోతుంది.
ఏంటి ఈ లోటతోటే పోతారు అనుకున్నారు, ఇది మా మంచి లోటే, మేము మంచిగా వాడే లోటే ఇది, బయటికి
ఇక్కడ వాటర్, ఇక్కడ కూడా వాటర్ ఇచ్చేటప్పుడు లోటలో పెడతారు కదా,
నీళ్ళు తాగే
బయటికి పట్టుకుపోయే లోట కాదు ఇది. బా నువ్వు ఎట్లా వండుతావు బా? ఫస్ట్ కారం గీరం అన్నీ కలుపుతావా నా లెక్క, లేకపోతే డైరెక్ట్ లాస్ట్కు వండుకుంటే వేసుడేగా?
డైరెక్ట్ లాస్ట్కి వేస్తా.
ఇవాళ నువ్వు నీ వంట విధానం చూసుకొని నేను నేర్చుకుంటా
లాస్ట్కి వేస్తా. ఓకే ఓకే. నువ్వు కూడా బాగానే చేస్తావు కదా వంటలు.
నేర్చుకుంటాను నేను స్టూడెంట్, నువ్వు చేతులు కట్టుకోద్దా?
నువ్వు కూడా బాగానే చేస్తావు. నేను నువ్వు అన్నప్పుడు విన్నాను బాగానే.
బ్యాచిలర్ రూమ్లల్లో బతికిన వాళ్ళు అందరూ వంటలు చేస్తారు, మనం మనం ఏమైనా కొత్త ఇది చెప్పు బా. చెక్కులు కూడా ఉన్నా
ఉన్నది ఉన్నది ఉన్నది.
ఉలా అలీగు ధనుష్ అయితే చెంగుని ఎగిరాడు దొరుకుతాడు ధనుష్. సో
ఒరిగాలా నువ్వు ఇట్లా అన్నావా లేచి ఒరిగిలా
దెబ్బకి
కూర పడేసాం, అయ్యో ఏడు వందల రూపాయలు.
అంగళగలుతాయి.
సో మన బండి వచ్చేసి ఏ విధంగా పెట్టినామో చూపిస్తాను రండి. రోడ్డు అయితే ఫుల్ దించేసినాం, రోడ్డు ఫుల్ దించేసి అయితే పెట్టేసినాం. ఇది వచ్చేసి మనకు మెయిన్ హైవే ఇదంతా. కొంచెం ముందటికే ఆపుకున్నాం అటు సైడ్లే, కానీ అక్కడ మనకు వేరే షాప్ ఆయన వచ్చి అన్న మా ఈ మొక్కజొన్న కంకులు లోడింగ్ పోతుంది అన్న ఇప్పుడు అని చెప్పేసి అంటే మళ్ళీ బండి అయితే తీసుకొచ్చినాం. ఎవరు ఇబ్బంది పెట్టకుండా బండి వెనక పచ్చికొమ్మలు కూడా కట్టినాం. టైర్లు అయితే ఓకే, కొట్టి చూడకుండానే ఓకే అంటే నేను అనుకుంటారా, ఇంతకుముందు ఆపినప్పుడే కొట్టినా, అందుకనే ఇప్పుడు కొట్టలే. సో ఇది ఇది ఉంటే అర్థం ఏంటంటే బ్రేక్ డౌన్ వెహికల్ అట్లా మన ట్రక్ పరిభాష అన్నట్టు. కాకపోతే మనం ఇటు పెట్టుకొని వంట వండుకుంటున్నాం కదా, ఒకవేళ పోలీసులు ఇట్లా వచ్చినా కూడా చూసి ఏం చేస్తారని చూస్తాడు బండి పక్కకు వచ్చి. ఆ బువ్వకూర వండుతారు, ఒకడే పోలీసు వచ్చిండు అనుకో, మరి నాకు కూడా ఇంత బువ్వ పెట్టరు అంటే మరి ఆయనకు కూడా ఇంత పెట్టి తిన్నాక పంపిద్దాం. సో ఇప్పుడు మనం AC Filter ఎట్లా క్లీన్ చేయాలి, అది ఎక్కడ ఉంటుంది అనేది చూద్దాం రండి. సో గాయస్, వంట వండుకున్న ప్రతిసారి మన బండి ఇట్నే మెస్సీ మెస్సీ క్లమ్జీ క్లమ్జీ అయిపోతుంది. మళ్ళీ వంట మొత్తం వండుకొని ఇంత తిన్నాక బయలుదేరేటప్పుడు మళ్ళీ మొత్తం నీట్గా చదువుకుంటాం అనమాట. సో ఇప్పుడు మనకి AC Filter ఎక్కడ ఉంటుందో అయితే చూపిస్తానండి. సో ఇక్కడ మీకు క్లీనర్ సైడ్కి ఇక్కడ మీకు ఒక స్పేస్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఒక రబ్బర్ మ్యాట్ అయితే ఉంటుంది అనమాట. ఈ రబ్బర్ మ్యాట్ని అయితే తీసేయాలి. Tata Motors Limited, Auto Comp System Private Limited. So దీన్ని పక్కకు పెట్టేసి ఈ స్క్రూలు, స్టార్ స్క్రూస్ అయితే కనిపిస్తున్నాయి కదా నాలుగు, సో అవైతే రిమూవ్ చేయాలన్నమాట. మన దగ్గర టూల్ బాక్స్, మనకు సాయి కృష్ణ అన్న ఇచ్చిన టూల్ బాక్స్ అయితే ఉంది కదా, సో ఇది యూజ్ చేసుకొని ఈ స్క్రూస్ తీసేద్దాం ఫస్ట్.
సో దీన్ని అయితే ఓపెన్ చేసేసాము ఈ ట్రేని. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు కనిపిస్తూ ఉన్నాయా ఇవి. సో ఇదే AC Filter అన్నమాట. సో దీనికి ఒక క్లిప్ అయితే ఉంటుంది. ఈ క్లిప్ అయితే రిమూవ్ చేయాలి ఫస్ట్. క్లిప్ రిమూవ్ చేస్తే ఆహా రండ రండ అయింది ఇది. అందుకనే మనకి ఏసీ సరిగా వస్తలేదు. ఇక్కడ మొత్తం డస్ట్ ఫామ్ అయింది చూసారా. సో మనకి ఫిల్టర్స్ అయితే రెండు అయితే ఉంటాయి ఇందులో. సో ఇదొక ఫిల్టరు, ఇదొక ఫిల్టరు. అసలు ఇందులో నుండి గాలి ఏమి వస్తుంది ఇంత డస్ట్ పడ్డాక. సో దీన్ని అయితే ఫస్ట్ క్లీన్ చేసుకుందాం మనం. సో ఇదే ఫిల్టర్. సో ఇప్పుడు నార్మల్గానైతే మనం మన బండిలో ఈ బ్లోవర్ అయితే ఉంది కాబట్టి దీంతో అయితే క్లీన్ చేసుకుంటా ఉన్నాము. అండ్ మనం ఎయిర్ ఫిల్టర్ ఉంటుంది కదా, ఈ ఎయిర్ ఫిల్టర్ని కూడా మనం దీంతో క్లీన్ చేసుకుంటాం ఎప్పుడైనా. ఒకవేళ కొన్ని వెహికల్స్లో ఇది లేనప్పుడు ఈ ఫిల్టర్ ఎట్లా క్లీన్ చేసుకోవాలంటే మనం గాలి పెట్టించుకునే గాలి పంప్ అయితే ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళి అయితే క్లీన్ అయితే చేసుకోవాలి. సో ఘోరంగా పట్టింది డస్ట్. మరి ఫోర్స్ కూడా పెట్టొద్దు దీన్ని, ఎందుకంటే ఈ జాల అనేది కట్ అయిపోద్ది. జాల కట్ అయిపోతే ఏం లే, ఇలా ఇప్పుడు ఇట్లా ఫామ్ అయిన డస్ట్ ఉంది కదా, ఈ డస్ట్ అంతా ఏసీల నుండి వచ్చి మన ముక్కులకే జోరుతుంది అనమాట. సో లైట్ ప్రెషరే దీనికి అప్లై చేయాలన్నమాట. అసలు ఏసీ ఫుల్ పెట్టినా కూడా రావట్లేదు. అందుకే ఒకసారి అయితే ఫిల్టర్ తీసి చూద్దాం అని అయితే చూసిన. ఈ డస్ట్ చూడండి ఎట్లుందో అసలు ఘోరంగా. ఇప్పుడు చూడండి ఇట్లుంది, తర్వాత ఈ క్లీన్ చేసినాక ఇళ్ళకెళ్ళి నా ముఖం కనిపిస్తుంది. కనిపిస్తుంది ఇప్పుడు నా ముఖం ఇళ్ళకెళ్ళి. సో అందుకే మనకు లోపల ఏసీ అయితే సరిగా రాలేదు. సో ఇప్పుడు మళ్ళీ దీన్ని ఎట్లా తీసామో అదే విధంగా ఫిక్స్ చేసేద్దాం.
ఉంది
ఏమేం బా కూర ఎంతవరకు వచ్చా?
కూర ఇప్పుడే స్టార్ట్ ఇక. ఉల్లిగడ్డ వేయింది, ఎక్కువ తక్కువ ఆయిల్ కొంచెం లైట్గా ఎక్కువైంది.
ఏమన్నా ఎక్కువ తక్కువ? ఏ ఏం కాదులే, నువ్వు లీటర్ పోసినా నేను తింటా, కానీ ప్రేమతో నువ్వు మొత్తం ఆ బా ఆ బాటిల్ మొత్తం పోసినా తింటా.
బామార్దులు పెడితే తినవా?
సో ఒక పని అయితే అయిపోయింది. సో దీన్ని ఎట్లా ఫిక్స్ చేయాలి? సో ఈ విధంగా. సో ఇదైతే దీని యాంగిల్ అన్నమాట. ఫస్ట్ అయితే దీన్ని ప్లేస్ చేయాలి లోపల. అదే ఏంది ఏసీ సరిగ్గా వస్తలేదు అని చెప్పేసి అసలు అప్పటి నుండి దీన్ని ఎట్లేదన్నా ఒక వారం పది రోజుల కన్నా ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే పది పదిహేను రోజుల కన్నా ఒకసారి క్లీన్ చేసుకుంటేనే మనకి ఏసీ కరెక్ట్ వస్తుంది. లేకపోతే లోపల ఉడకపోతే వస్తాం మళ్ళీ అసలే ఇది.
ఆ క్లిప్ ఉంటుంది కదా, ఆ క్లిప్ తక్కువ అనాలన్నమాట. సో మొత్తానికి ఫిట్టింగ్ అయితే అయిపోయింది. లోపల ఫిల్టర్స్ అయితే ఫిట్ చేసేసా. మళ్ళీ సేమ్ ఈ ట్రే మనం ఎట్లయితే తీసామో సేమ్ మళ్ళీ ఆ విధంగా ఇందులో కూర్చోబెట్టాలి. ఇది ఇట్లా పోయి తర్వాత ఇట్లా, అంతే సింపుల్ అయిపోయింది. ఏసీ ఫిల్టర్ క్లియర్ అయిపోయింది. బండి కొన్న స్టార్టింగ్లో ఒక పాయింట్ పెడితేనే ఫుల్ చిల్ అయితే అయిపోయేది బండి. అసలు నిన్న నైట్ అయితే ఫుల్ పెట్టినా కూడా మాకైతే అంత అసలు చల్లగానే కాలేదు. ఇప్పుడు అసలు నార్మల్గా ఒక్క పాయింట్ పెడితే మళ్ళీ సేమ్ మనం బండి కొన్నప్పుడు ఏ లెవెల్లోనైతే ఏసీ వచ్చిందో ఆ లెవెల్లోనైతే వస్తూ ఉంది. Thank God. So మీరు కూడా ఏసీ వెహికల్స్ ఉంటే టాటా సిగ్నాకు సంబంధించిన వెహికల్ అయితే సో ఇప్పుడు నేను చెప్పిన విధంగానైతే ఏసీ ఫిల్టర్స్ అప్పుడప్పుడు క్లీన్ చేసుకోండి. అలా అయితే మీ ఏసీ అయితే బెటర్గా వర్క్ అయితే అవుద్ది అనమాట. So thank you. ఇప్పుడు నేనైతే చూపించాను కదా ఈ కాన్సెప్ట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. టాటా సిగ్నా వెహికల్ ఎవరికైనా ఉంటే ఏసీ బండి, ఓకేనా? బాగా కూర ఎక్కడి వరకు వచ్చారు చూద్దాం పని.
చూసేద్దామా దోస్తులు కూర ఎట్లయితుందో.
ఓ బాబు,
ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోతుంది. అది
ఏసీ క్లియర్ అయ్యేసరికి మళ్ళీ నువ్వు కూర క్లియర్ చేసినావుగా బావా.
ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేస్తే అయిపోతుంది.
ఎట్లా లేత తెచ్చినాం కాబట్టి పదిహేను నిమిషాలు అంటావా?
నువ్వు బాగానే
అసలు నువ్వు ఏమేమి వేసినావు స్టార్టింగ్ కాంచి, ఎట్లా చేస్తావు, ఏం కదా?
లేతది లేతది స్టార్టింగ్ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసేసి ఆయిల్ పోసి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసేసి డైరెక్ట్ మటన్ వేసిన ఏం వేయకుండా. తర్వాత పసుపు మంచిగా ముక్క అంతా ఇప్పుడు వాటర్ అంతా దిగుతుంది కదా, వాటర్ అంతా దిగిపోతే ముక్క సగం ఉడికినట్టు అన్నట్టు.
అంతే.
ఇప్పుడు అల్లం వేసేస్తా, తర్వాత ఉప్పు కారం వేసేసి మూత పెట్టి అల్లం అల్లం
తర్వాత అన్నం వేస్తావా? అల్లమా?
అల్లం పేస్ట్
అల్లం పేస్ట్
మరి బురద కప్పురాలు,
అవి వేసి వేద్దాం. కొంచెం కొంచెం లేట్ అయినాక వేద్దాం.
గుర్త కప్పురాలు కాదు,
ధనుష్ అవి
వృషణాల వృషణాలు నీ నత్తి నీ గోమాలకు రాదు.
ఇస్తున్నారు
పత్తి కొంచెం పసుపు కొంచెం అటు ఇటు.
వృషణాల
గుర్త కప్పురాలు అన్న,
కారం ఎప్పుడు బావా?
కారం ఒక టెన్ మినిట్స్ తర్వాత
గుర్త కప్పురాలు, గుర్త కప్పురాలు ప్లీజ్ కమింగ్.
గుర్త కప్పురాలు నీకో మైక్ లేదే బావకు, నాకు రెండే ఉండే. చే
ఏం కాలే అన్న, పర్వాలేదు. ఎట్లా మా
తర్వాత అల్లమా?
అల్లం ఇప్పుడు
మన మాట మైక్ అన్న.
ఎప్పుడైతే బావా ఇంట్లోదే.
నేను ఇంట్లో ఇంట్లోదే కదా అల్లం అవుతుంది, ఇంట్లో అయితే తక్కువనే అవుతుంది, బయట అయితే ఎక్కువ అవుతుంది.
ఎప్పుడైతే బావా
ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది, ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది.
ఆకలి అవుతా కలపవా?
కలుపుతా.
సురుకు పెట్టు గంటతోటి.
నువ్వు కూడా బాగానే చేస్తావు కదా, పడిపోతుంది కింద.
మూలుగా నీ మూలుగా నువ్వే కింద పడేసుకుంటాను, నీ ఇష్టం.
లైట్గా గ్రేవీ పెడదామా హరి?
లైట్ గ్రేవీ బావా.
గ్రేవీ పెట్టాలి లైట్గా.
అసలు ఇప్పుడే ఆకలి అవుతుంది బావా నాకు, ఉడకముగి ఉడకముగి ఆకలి అవుతుంది.
స్మెల్ స్మెల్ వస్తుందా? స్మెల్ వస్తుందా?
చక్కదనంగా మా బావ మాస్టర్ చెఫ్. పదిహేను నిమిషాలు పడుతుందా బావ ఇంకా?
Fifteen minutes.
Okay.
వనభోజనాలకు వచ్చినావు కదా, దావత్ లేదా? మటన్ మటన్ తీసుకున్నావు కేజీ, దావత్
దావతా బా? ఇక దావత్ అంటే ఈ డ్యూటీలో మనం దావతులు ఏం చేస్తాం ఇక.
ఇంటికి వెళ్ళినాక ఇస్తావా?
ఇంటికి వెళ్ళాక నువ్వు బొర్రుతావు.
థమ్స్అప్ అన్న దాపియరు,
ముందు వెనక తీసుకుంటా. థమ్స్అప్ ఎంత, రెండు లీటర్లు చాలా?
లీటర్ చాలు.
ఈ వాసన అప్పుడే సంపు చంపుతాను. కారం ఎక్కువ వేయకు బావు.
సాల్ట్ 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 ఇది ఆశీర్వాద
అదే టాటా, మా అన్ని టాటానే,
బండి టాటానే, సాల్ట్ టాటేనా?
A product by Tata. అన్నం కూర రెండు అయితే ప్రిపేర్ అయితే అయిపోయినాయి. ఇక కూర్చొని ఇక్కడనే బయటనే వనభోజనాలు అనేది చెప్పినాం కదా, సో బయటనే కూర్చొని అయితే తినేసి ఇక మళ్ళీ లోపలికి ఎక్కించుడు, అంత లోపల ఆగమాగం చేసుడు ఎందుకని చెప్పేసి ఇక్కడనే కూర్చుంటాం. ఇక్కడనే కూర్చొని తినేసి బయలుదేరుతాం ఇక్కడ నుంచి. సో మాకు సేమ్ మొన్న మనం వెళ్ళిన రూటే వెళ్ళాలి, ఎందుకంటే వేరే రూట్లలో కొంచెం రోడ్డు అయితే బాగాలేదన్నమాట.
వస్తాను.
మొన్న మనం గోపాల్గంజ్కి ఫస్ట్ అయితే వెళ్ళాం కదా, ఆ రూట్లోనైతే వెళ్ళాలి. మీ ఈరోజు నైట్ వీలైనంత వరకు ట్రావెల్ అయితే చేస్తాం. వీలైనంత వరకు ట్రావెల్ చేసేసి పక్కకు ఆపేస్తాం. బీహార్ బార్డర్ వరకు అయితే వెళ్దామని అయితే చూస్తూ ఉన్నాను, కాకపోతే ఎట్లుంటుందో చూడాలి ఇక. సో వీలైనంత దూరం వెళ్ళేసి పక్కకు ఆపి పడుకొని రేపు ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే బయలుదేరుతాం అనమాట. ఎందుకంటే ఎట్లాగో మనం పోయినా అక్కడ అన్లోడ్ కావట్లేదు, అంత తిప్పలు తిప్పలు ఉంది. ఇంతకుముందు ఆ పార్టీ ఆయనకు ఫోన్ చేసినా కూడా టీకే టీకే నిమ్మలంగానే రారి అని అయితే అన్నాడు. మనం రేవా దగ్గర ఉండి కూడా కట్ని అని చెప్పినా కూడా సరే నిమ్మలంగా రండి అన్నాడు.
ఓకే ఓకే,
సో మనకు అక్కడ మరి బండ్లు ఉన్నాయి కావచ్చు.
ఇంకోటి ఉన్నదా?
మనం ఆల్మోస్ట్ నేపాల్ బార్డర్కి తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్న ప్లేస్కి అయితే వెళ్తా ఉన్నాం.
ప్లేట్లు కడుగుదాం కొంచెం మనం. ఇడి ఇడి అన్నీ
వీలైతే అటు పోయే ప్రయత్నం కూడా చేద్దాం.
గంటే దాంట్లో పెట్టేసి.
నాకు తెలిసి మరి ఈ కొబ్బరికాయ అక్కడ నుండి అటు నేపాల్కే షిఫ్ట్ అవుతుంది కావచ్చు, మేబీ అటు నుండి లోకల్ బండ్లు వచ్చి ఏమన్నా వేసుకపోతే కావచ్చు. అక్కడికి వెళ్ళాక చూస్తే మనకి ఏమైంది తెలుస్తుంది. అది రేపటి వీడియోలో అయితే వస్తుంది. రేపు మనం ఎట్లాగో రేపు కూడా జర్నీలో ఉంటాం ఆల్మోస్ట్. రేపు అక్కడికి వెళ్ళిపోయి పరిస్థితి ఏంది అనేది అయితే రేపటి వీడియోలో చూద్దాం.
సరే
ఆకలి అవుతుంది బావా, తొందర పెట్టు.
అయిపోయింది, రెండే నిమిషాలు ఇక.
అమ్మకి వెళ్ళాలనా ఇప్పుడు?
కొంచెం
ఆమె అక్కడ నుండి వచ్చి గిల్లుతుందా?
వచ్చి గిల్లాల జరిగింది కదా మరి.
మొత్తం దగ్గరికి అయిందిగా, అది వేడి గుంజుకున్నట్టున్నది వేడికాడికి.
అబ్బా సరిపోతుంది ఇక, ఏం చేద్దాం.
వేసుకో వేసుకో
ఇసి ఇసి ఇసి
రైస్ పెడితే పెట్టాలి,
ఉమ్మ కొంచెం గిల్లాలిగా.
గిల్ల అవసరం లేదు ఇక.
చాలు బావ,
వేడి వేడి తింటే అయింది చూడు. కొంచెం రైస్ కలుపుతా వేద్దాం పట్టు మరి. హరి కారం ఉందా బాగా?
కాసేపు అయినా కింద ఏం లేదు, కారం ఏం లేదు.
ఏం లేదు కదా, అదే కరెక్ట్ బట్టేది.
కారం లేదు బాబా,
కానీ ఇంకా కారం వేస్తే కారం వేస్తాను కానీ కానీ డ్రైవింగ్లో ఉన్నాడు, లేకపోతే ఆయన కారం వేసుకుంటాడు కానీ ఆయన కూడా డ్రైవింగ్లో ఉన్నాడు అని.
మంట మంటతో తెల్లారి.
కొంచెం కావాలి రైస్, ఒక్క ఐదు నిమిషాలు వస్తే అయ్యేది. బాగా పలుకుందిగా.
ఏ అంతేం లేదు.
నార్మల్
ఆహా, జంపుడు చంపినాను లేగా, సగం గిన్నెడు చేసినట్టున్నావు అన్నం.
అన్నం మళ్ళా కొంచెం
ఏయ్ జురు గట్టిగా, నువ్వు కూడా చూస్తావా? జురు జురు.
బావా మస్తు నేను బావయ్య బాగుంది బా, సూపర్
బాగుందా?
సూపర్.
కేక వంద మార్కులు వంద మార్కులు.
సో గైస్ ఇప్పుడే అన్నం అయితే తినేసాము, అన్నం తినైతే బయలుదేరాము. తమ్ముడు ఇక నువ్వు పడుకో, ఇక నువ్వు పడుకుంటే రాత్రి పది పన్నెండింటి వరకు నేనైతే నడిపేస్తా, ఆ తర్వాత మళ్ళా నేను లేపుతా. ఓకే, అంటే ఇక ఇద్దరం ఆల్మోస్ట్ సరి పన్నెండు గంటలు నడిచినట్టే ఉన్నది ఇక కథ. సరే రైట్ మరి, గుడ్ నైట్.
Good night.
Direct అటు పోయిండు బండి, ఘోరమైన ఘాటిది.
కొండలు ఉండేసరికి ఏదో ఒకటి
డైరెక్ట్ అలా పోయి గుద్ది అలా పడేసిండు బండి, బ్రేక్ ఆక.
ఆగలేకనా.
అందుకనే గేర్లలో పట్టుకొని రావాలి బండి.